హాయ్ అండి, welcome to Gruhalaxmi Creatives. ఇవాళ అయితే మీకు బ్యూటిఫుల్ gadwal pattu sarees అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నారు కదా, మేమైతే ఒక ఫైవ్ శారీస్ తీసుకున్నాం అనమాట. మా రిలేటివ్స్ అయితే గృహప్రవేశం ఉందని చెప్పేసి గద్వాల్కి వచ్చి శారీస్ అయితే కొనడం జరిగింది. అందరూ ఒకే మోడల్ శారీస్ తీసుకున్నారు, ఓన్లీ కలర్స్ వేరే. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్ స్కై బ్లూ కలర్, అది లైట్ రామ గ్రీన్ అనుకుంటా, దానికి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇవి రేట్ వచ్చేసి సిక్స్ ఫైవ్కి ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే ప్యారెట్ గ్రీన్కి బ్లూ బార్డర్ వచ్చేసింది అనమాట. ఈ కలర్ అయితే ఇంకా హైలైట్, చాలా బాగుంది కలర్ కదా. ప్యారెట్ గ్రీన్కి లెమన్ ఎల్లోకి మధ్యలో ఉందన్నమాట ఈ కలరు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ వచ్చేసి ఇంకా హైలైట్ అనమాట. బార్డర్ చాలా బాగుంది. మధ్య మధ్యలో మనకు బుట్ట కూడా వచ్చేసింది, మీనా బుట్ట వచ్చింది. ఇక్కడ త్రీ శారీస్ అయితే ఫోల్డ్ అయిపోయినాయి. ఇంకా ఇది వచ్చేసి రామ గ్రీన్ దానికి ఈ కొంచెం కాఫీ కలర్ బార్డర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది కలర్, కట్టుకుంటే అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇక్కడ మిగతా శారీస్ అన్నీ చూపిస్తున్నా చూడండి సైడ్కి.
ఈ
చీరలలో తీసుకున్నాం అనమాట. మిగతా కలర్స్ కూడా చూపిస్తే మీకు ఐడియా వస్తుంది అని చెప్పేసి ఇంకా వేరే వాళ్ళు కూడా చూస్తున్నారు శారీస్ అయితే. చాలా కలర్స్ అయితే ఉన్నాయి, ఒక మ్యాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ కలర్స్ అయితే ఉన్నాయి. కాకపోతే అన్నీ లైట్ కలర్స్ ఉన్నాయి కదా. ఇవి మేము తీసుకునే కొంచెం బ్లూ బార్డర్, అన్నిటికీ కామన్ బార్డర్ అనమాట. కలర్స్ వేరు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఫోల్డ్ చేస్తున్న శారీ అయితే సీకో గద్వాల్ పట్టు. ఇది వచ్చేసి మూడు వేల రెండు వందలకి ఇచ్చారు. కొంచెం ఏజ్డ్ వాళ్ళకైతే ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యారెట్ గ్రీన్ కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. చాలా మంచి కలర్ అనమాట. చాలా బాగుంది కదా. అసలు మూడు వేల రెండు వందలకే గద్వాల్ పట్టు శారీ అంటే ఇక చాలా తక్కువే అనుకోవాలి. కానీ కట్టుకుంటే మాత్రం ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ ఫైనల్ వచ్చేసి ఇది క్రీమ్ కలర్ దానికి వైలెట్ కలర్ బార్డర్. ఇది ఇంకా చాలా డీసెంట్గా ఉంటుందన్నమాట. మనకి బార్డర్ కలరే ఇక్కడ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఇచ్చారు ప్రతి శారీకి అంతే. ఈ క్రీమ్ కలర్ అనేది చాలా బాగుంటుంది, లైట్ కలర్ కాబట్టి ఎవరికైనా బాగుంటుంది. ఇది బ్లాక్ ఉన్న వాళ్ళకైనా వైట్ ఉన్న వాళ్ళకైనా చాలా బాగుంటుంది ఈ కలరు.
శారీస్ అయితే మొత్తానికి మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. ఓన్లీ సిక్స్ ఫైవ్కే గద్వాల్ పట్టు శారీ చాలా బాగుంది. బార్డర్ కూడా మనకు కంచు పట్టుకి ఎలా వస్తుందో అలా వచ్చిందనమాట బార్డరు. మధ్య మధ్యలో చెక్స్ వచ్చాయి, చెక్స్ వచ్చి బుట్ట వచ్చిందనమాట. ఇక్కడ ఇంకోటి ఇది కాటన్ శారీ అనమాట. కాటన్ శారీకి కింద జెర్రీ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్, అది కూడా ఎయిటీన్ హండ్రెడ్లోనే ప్యూర్ కాటన్, చాలా బాగుంది. ఇది ఇంకొకటి అనమాట, కాటన్లోనే సేమ్ ప్రైస్ వచ్చేసి సేమ్ అనమాట, ఎయిటీన్ హండ్రెడ్. ఇది కూడా బ్లూ యాష్ కలర్, దానికి పింక్ బార్డర్, చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. ఇంకా మనం ఇందాక చెప్పాం కదా త్రీ టూకి అని చెప్పేసి, దాంట్లో ఇది ఇంకో కలర్ అనమాట, సీకో గద్వాలు. ఇది వచ్చేసి బ్లూ కలర్, దానికి పింక్ బార్డర్. ఇది కూడా చాలా మంచి కలరు, ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. కొంచెం ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కట్టుకుంటే హైలైట్ అనమాట శారీ. సో శారీస్ అయితే ఎలా ఉన్నాయి, నచ్చాయా? బ్యూటిఫుల్ కదా. Like, share.